భారతదేశ స్వాతంత్ర్య దినోత్సవం ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనున దేశం మొత్తం ఘనంగా జరుపుకునే ఒక మహోన్నత పండుగ. దాదాపు రెండు శతాబ్దాల పాటు కొనసాగిన బ్రిటిష్ వారి వలస పాలన నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశం స్వాతంత్ర్యం పొందింది. ఈ రోజు కేవలం ఒక సెలవుదినం మాత్రమే కాదు, మన దేశానికి స్వేచ్ఛను సాధించిపెట్టిన లక్షలాది మంది స్వాతంత్ర్య సమరయోధుల అకుంఠిత త్యాగాలను, నిస్వార్థ పోరాటాలను మనం గుర్తుచేసుకునే ఒక చరిత్రాత్మక సందర్భం. ఈ రోజున మనం వారి త్యాగాలను స్మరించుకుని స్వేచ్ఛ యొక్క నిజమైన విలువను తెలుసుకుంటాము. ఇది మన దేశం యొక్క సార్వభౌమత్వానికి, ప్రజాస్వామ్యానికి మరియు ఐక్యతకు ప్రతీక. భారతదేశ స్వాతంత్ర్య పోరాటం ఒక సుదీర్ఘమైన, సంక్లిష్టమైన చరిత్రను కలిగి ఉంది. పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగిన సిపాయిల తిరుగుబాటును మొదటి స్వాతంత్ర్య సంగ్రామంగా పరిగణిస్తారు. ఇది బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా జరిగిన తొలి ప్రధాన తిరుగుబాటు. ఆ తరువాత మహాత్మాగాంధీ నాయకత్వంలో అహింసా మార్గంలో సత్యాగ్రహం, సహాయ నిరాకరణోద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం వంటివి దేశ ప్రజలను ఒకేతాటిపైకి తీసుకొచ్చాయి. అదే సమయంలో భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ వంటి విప్లవకారులు సాయుధ పోరాటంతో బ్రిటిష్ వారికి సవాలు విసిరారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపించి విదేశాల నుండి పోరాటాన్ని నడిపారు. ఈ నాయకులందరి త్యాగాలు, కృషి మరియు ప్రజల నిరంతర పోరాటం ఫలితంగానే బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశానికి స్వాతంత్ర్యం ఇవ్వక తప్పలేదు. స్వాతంత్ర్య దినోత్సవం రోజున దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు జరుగుతాయి. ఈ పండుగకు ప్రధాన ఆకర్షణ ఢిల్లీలోని ఎర్రకోటపై జరిగే జెండా ఎగరేసే కార్యక్రమం. దేశ ప్రధాని త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఈ ప్రసంగంలో దేశం సాధించిన పురోగతి, భవిష్యత్తు ప్రణాళికలు మరియు జాతీయ సమస్యల గురించి ప్రధాని వివరిస్తారు. ఈ కార్యక్రమం తర్వాత భారత సైన్యం, నావికాదళం మరియు వైమానిక దళాల పరేడ్, వివిధ రాష్ట్రాల సంస్కృతులను ప్రతిబింబించే శకటాల ప్రదర్శన జరుగుతాయి. ఈ వేడుకలు దేశం యొక్క ఐక్యతను, శక్తిని మరియు వైవిధ్యాన్ని ప్రపంచానికి చాటి చెబుతాయి. ఢిల్లీలోని ప్రధాన కార్యక్రమంతో పాటు దేశంలోని ప్రతి రాష్ట్రం, జిల్లా, గ్రామం మరియు పాఠశాలల్లో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతాయి. ప్రభుత్వ కార్యాలయాలు, విద్యాసంస్థలు మరియు ఇతర సంస్థలలో జాతీయ పతాకాన్ని ఎగురవేసి జెండా వందనం చేస్తారు. విద్యార్థులు దేశభక్తి గీతాలు ఆలపిస్తూ స్వాతంత్ర్య సమరయోధుల జీవిత చరిత్రల గురించి ప్రసంగాలు చేస్తారు. సాంస్కృతిక ప్రదర్శనలు, నాటకాలు మరియు పోటీలు నిర్వహించి ఈ పండుగకు మరింత శోభను తీసుకువస్తారు. రాత్రివేళల్లో అనేక ప్రభుత్వ భవనాలను త్రివర్ణ రంగుల విద్యుత్ దీపాలతో అలంకరించి పండుగ వాతావరణాన్ని సృష్టిస్తారు. స్వాతంత్ర్య దినోత్సవం కేవలం జాతీయ పతాకాన్ని ఎగురవేసి వేడుకలు జరుపుకోవడానికి మాత్రమే కాదు. ఇది మనకు స్వాతంత్ర్య సమరయోధులు కలలుగన్న భారతదేశాన్ని నిర్మించే బాధ్యతను గుర్తుచేస్తుంది. దేశంలో పేదరికం, నిరక్షరాస్యత, అవినీతి మరియు ఇతర సామాజిక సమస్యలను నిర్మూలించడానికి మనం కృషి చేయాలి. మన దేశం యొక్క ప్రజాస్వామ్య వ్యవస్థను, రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఐక్యతతో జీవించాలి. భారతదేశం సాధించిన ఆర్థిక, సాంకేతిక మరియు శాస్త్రపరమైన విజయాలను గర్వంగా చెప్పుకుంటూ, మరింత అభివృద్ధి చెందిన దేశంగా మన భారతదేశాన్ని తీర్చిదిద్దడానికి ప్రతి పౌరుడు తన వంతుగా కృషి చేయాలనే స్ఫూర్తిని ఈ పండుగ అందిస్తుంది.